పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి గేదె వచ్చేసి సూటి గేదె. డెలివరీ కావడానికి ఇంకా 1 వీక్ టైం పడుతుంది. గేదె మాత్రం చాలా బాగుంది, మంచి గేదె. పాలు వచ్చేసి ఉదయం 6, సాయంత్రం 5 అని చెప్పారు. డెలివరీ టైం వచ్చేసి ఇంకా 1 వీక్ అలా టైం పడుతుంది. గేదెను చూపిస్తాను మీకు నాలుగు విధాలుగా. గేదెని అన్ని విధాలుగా చూపిస్తాను. లాస్ట్ వరకు గేదెని చూడండి. మీకు నచ్చితేనే కాల్ చేయండి. కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది. అలాగే క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ, చాలా మంచి గేదె అండి. చూసుకోవచ్చు, కొమ్ము రింగ్ క్వాలిటీ కానీ గేదె కానీ చాలా బాగుంది. మంచి గేదె, మంచి బాడీ పర్సనాలిటీ. లాస్ట్ వరకు వీడియో చూడండి, గేదె గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను.
ఇప్పుడు ఫస్ట్ అయితే గేదెని అయితే చూసుకోండి. గేదె మాత్రం బాడీ పర్సనాలిటీ మాత్రం చాలా బాగుంది. మెడ చిన్నగా ఉంది, గేదె మాత్రం హెవీగా ఉంది. ఇట్నే ఉండాలి గేదెకు. రింగ్ కొమ్ము క్వాలిటీ కూడా బాగుందండి, మంచి గేదె. గేదెను లాస్ట్ వరకు చూడండి. గేదె గురించి పూర్తి వివరాలు, అలాగే గేదె గురించి ప్రతి ఒక్క అంశం కూడా మీకైతే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తాం. గేదె కాడలు చూసుకోవచ్చు, నాలుగు రొమ్ములు సమానంగా ఉన్నాయి, మంచి గేదె. డెలివరీ టైం వచ్చేసి ఇంకా వారం నుంచి 10 రోజులు టైం పడుతుంది. పలచాటి చర్మం అండి. చాలామంది పలచాటి చర్మం ఉంటే పాలు ఎక్కువగా ఇస్తాయి అనుకుంటూ ఉంటారు. అది ఎంత మాత్రం కరెక్టో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గేదె చూసుకోవచ్చు. అయితే దీంట్లో ఒక చిన్న డిఫాల్ట్ ఉందండి. అదేంటంటే దీనికి చిన్నప్పుడే తోక అనేది కొంచెం కట్ అయిపోయింది. అది కూడా మీకు చూపిస్తాను లాస్ట్లో. అయితే బొచ్చు అయితే ఉంది, తోక ఎంటుకలు అయితే ఉన్నాయి, చూసుకోండి తోక అదేనండి. ఇది ఇప్పుడైతే డెలివరీ కావడానికి రెండో ఈత అండి. ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత. గేదె మాత్రం మంచిగా ఉంది. మీకు మొత్తం వివరాలు తెలియజేస్తాం చూడండి ఇప్పుడు. అయితే ఇంకా ఎవరైనా సరే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా యూట్యూబ్లో గేదెలను అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం. చాలామంది గేదెలు సేల్ అయిపోయిన తర్వాత కాల్ చేసి మాకు పలానా గేదె కావాలని అడుగుతున్నారు. అదే మీకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. మీరే ముందుగానే మాకు ఫోన్ చేసినట్లయితే మేము ఆ గేదె గురించి చెప్తాం. గేదెని చూసుకోండి, బాడీ పర్సనాలిటీ కానీ గేదె కానీ చాలా బాగుంది, మంచి గేదె. ఇది తొలి ఈతలోనే ఉదయం 5, సాయంత్రం 4.5 అలా పాలిచ్చిందని చెప్పారు. ఆ క్యాపబిలిటీ అయితే ఉందండి పాలిచ్చే గేదె. ఎందుకంటే కాడలు చూస్తే అర్థమవుతుంది, పొదుగు చూస్తే. ఇప్పుడైతే 6-5 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రైతు. మంచి లక్షణాలు ఉన్నాయండి. మెడ సన్నగా, వెనక వైపు విశాలంగా పెద్దగా, గేదె మాత్రం చాలా బాగుంది. చూసుకోవచ్చు గేదెని మీరు, పొదుగు క్వాలిటీ ఏందో. హెవీ సైజు గేదె అండి, పెద్ద హెవీ సైజ్ అని చెప్పలేను, ఒక మీడియం సైజులో ఉంది. షెడ్ వాళ్ళకైతే బాగా ఈజీగా మేపుకోవచ్చు. ఎవరైనా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళైనా సరే, లేదా ఒకటి రెండు గేదెలు పెట్టుకొని సింగిల్గా పెట్టుకునే వాళ్ళకైనా సరే బాగా ఉపయోగపడుతుంది. పాలు అయితే 6-5 అని చెప్పారు. ఉదయం 6 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు అని చెప్పారు. రోజుకు 11 లీటర్లు అని చెప్పారండి మనకు రైతు. 11 లీటర్లు ఇవ్వకపోయినా సరే 10 లీటర్లు అయితే గ్యారంటీగా ఇస్తుందని చెప్పారు. ఎప్పుడైనా సరే మనకు గేదె 1 లీటర్ ఎక్కువ తక్కువ ఇస్తుంది మనం చెప్పిన కాడికి.
చూసుకోవచ్చు గేదెను. మీరు బాగా గమనించండి, చర్మానికి నరాలు చూడండి ఎంత పతలాగా కనపడుతున్నాయో, క్లియర్గా కనపడుతున్నాయో చూడండి. చాలా పతలాటి చర్మం, నరాలు చూడండి ఎంత బాగా కనపడుతున్నాయో దగ్గరగా చూసుకోండి, చూసుకోవచ్చు. నరాలు చూడండి, ప్రతి ఒక్క నరాలు కూడా క్లారిటీగా క్లీన్గా కనపడుతున్నాయి చూడండి. చాలా పలచాటి చర్మం అండి. గేదె మొత్తం చాలా బాగుంది. ఎవరైనా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి 537 అండి. 537 గల సీరియల్ నెంబర్ గల గేదె గురించి చెప్పాలంటే మేమైతే పూర్తి వివరాలు తెలియజేస్తాం. చూసుకోవచ్చు, పొదుగు ఇప్పుడిప్పుడే చేస్తుంది. ఇంకా 1 వీక్ టైం పడుతుంది. ఈ 1 వీక్లో పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. పాలైతే 6-5 ఇస్తుందని చెప్తున్నారు. ఇచ్చే క్యాపబిలిటీ కూడా ఉంది. పొదుగు కూడా చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ పొదుగు అండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా పొదుగు చేస్తుంది. కొమ్ము అయితే మంచి రింగు కొమ్ము, రెండో ఈత పడ్డ. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. రేటు విషయానికి వచ్చేసి ఇది 1,20,000గా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుంటే రేటు తగ్గించుకోవచ్చు. గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకుని బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. ఇవి మా సొంత గేదెలేం కాదండి. చాలామంది రేటు ఎక్కువ చెప్తున్నారు, మీరు అంత రేటు కాదు, దానికి 70,000కి ఇస్తారా 80,000కి ఇస్తారా అని అడుగుతున్నారు. మా సొంత గేదెలు కాదన్న ఇవి. ఇవి రైతులు మాకు ఎటువంటి సమాచారం అయితే ఇస్తారో మేము అదే సమాచారాన్ని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతే తప్ప మా సొంత రేట్లేం కావు, మా సొంత గేదెలేం కావు. అది ఒకసారి గమనించుకోండి. మా ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాం, చాలామందికి తెలియదు కాబట్టి. చూసుకోవచ్చు పొదుగు క్వాలిటీ ఎందు. ఇంకా అధికంగా పొదుగు చేసే అవకాశం ఉందండి. ఎవరైనా సరే కావాలనుకున్నప్పుడు కింద టైటిల్ మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. దీని ధర విషయానికి వచ్చేసి 1,20,000గా చెప్తున్నారు. ఇది ఎత్తి ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత అండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి, ట్రాన్స్పోర్ట్ మనమే పెట్టుకోవాలా. మంచి క్వాలిటీ గల గేదె. మీరు వచ్చారంటే ఈ గేదెతో పాటు మరో 10 గేదెలు కూడా మీకు చూపిస్తాం. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.